హాయ్ ఫ్రెండ్స్, గత భాగాల లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు రతి క్రీడ కాదు రాక్షస క్రీడ పార్ట్ 24. అభి దరిద్రుడా, చావు కబురు చల్లగా చెప్తున్నావా అనగానే అఖిల్ మార్నింగ్ నుంచి టైం చూసి మాట్లాడు, దగ్గర ఉంటే ఏం చేద్దునో అని త్వరగా వెళ్ళు అని ఫోన్ పెట్టేశాడు. అభి టైం చూసుకున్నాడు. అప్పుడే హారిక ఆ రూమ్లోకి కాఫీ పట్టుకుని వచ్చింది. హారిక అభిని చూస్తూ అదేంటి ఫ్రెష్ అవ్వలేదు అన్నది. అభి వెహికల్ ఉందా ఇక్కడ అన్నాడు. హారిక ఆ ఉన్నది, ఎందుకు ఎక్కడికైనా వెళ్దామా అన్నది. అభి హారిక చేతిలో కాఫీ తీసుకుంటూ అది పక్కన పెట్టి హారికాని తన వడిలోకి గుంజుకొని ఆ కాఫీ హారికాకి తాపిస్తూ తాను తాగుతూ లేదు ఎయిర్పోర్టుకు వెళ్ళాలి అన్నాడు. హారిక బేలగా అభిని చూస్తూ కోపమా అన్నది. అభి హారిక తను వెళ్ళిపోతున్నాడు అనుకుంటుంది అని రాదా మరి కోపం, ఇక్కడ నా అవసరమేమి నీకు అనిపిస్తలేదు కదా, నేనే పరుగులు పెట్టుకొని వచ్చాను అని కోపంగా నటించాడు. హారిక అభికేసి చూస్తూ నాపై అనుమానం కదా నీకు, నాపై నమ్మకం లేని వాళ్లతో నాకు కూడా పని లేదు అని బెట్టుగా లేచి నిలుచుంది. అభి కూడా నిలుచుని హారికని వెనక నుంచి హగ్ చేసుకుని మరి నేను వెళ్తున్నాను, నాకేదైనా ఇవ్వాలి అనిపిస్తే ఇప్పుడే ఇవ్వు అన్నాడు. హారిక ఇవ్వాలనే ఉంది కానీ వెళ్ళిపోయే వారికి ఇచ్చినా ఉండరు కదా అన్నది. అభి టైం చూస్తూ ఉండను కానీ ఉన్న టైంలో ఏదైనా ఇవ్వవచ్చు కదా అన్నాడు. హారిక మీరు ఈ నైట్కి ఇక్కడే ఉంటే అప్పుడు ఇస్తాను అన్నది. అభి ముసిముసిగా నవ్వుతూ హారిక మెడవంపుల్లో కొరికి అయితే అని అభి టైం చూస్తూనే రెడీగా ఉండు, మిస్ చేసావనుకో 90 డేస్ రిపీట్ అన్నాడు. హారిక అదేంటి వెళ్ళరా అన్నది. అభి టైం చూస్తూ కీస్ ఇవ్వు, అర్జెంటుగా ఎయిర్పోర్టుకు వెళ్ళాలి అన్నాడు. హారిక మీరు ఒక్కరే వెళ్తే వెహికల్ రిటర్న్ ఎలా వస్తుంది, నేను రానా డ్రాప్ చేయటానికి అన్నది. అభి హారికాని ముందుకు తిప్పుకొని నీ వెహికల్ వెనుకకు వస్తుంది, నేను వస్తాను, నాకు ఇస్తానన్న మామూలు బ్రేక్ చేసావనుకో అస్సలే ఊరుకోను, 1.5 ఇయర్ గ్యాబు, కోపంలో ఏం చేస్తానో నాకే తెలియదు అంటూ కీస్ తీసుకుని వెళ్ళిపోయాడు. హారికకి ఏమీ అర్థం కాలే. ఎయిర్పోర్టుకు వెళ్తున్నాను అన్నాడు, తిరిగి వస్తాను అంటున్నాడు, ఎందుకు వెళ్తున్నాడు, ఎవరైనా వస్తున్నారా అడుగుదాము అంటే హారిక సోల్ పాప నువ్వేమైనా అభికి చెప్పి చేస్తున్నావా అన్నీ నీకు చెప్పి వెళ్ళటానికి, వస్తానన్నాడు కదా ఆ ప్రోగ్రాంకి రెడీగా ఉండు అన్నది.
అలా మనసులోకి రాగానే గుండె జల్లున అన్నది. తనువు పులకించింది. అభితో ముద్దు మురిపాలకు తనువు సిద్ధమవుతుంది. చక్కగా అభికిష్టమైనట్టుగా రెడీ అవ్వటానికి అభి తెచ్చిన చీర బయటికి తీసింది. దాన్ని ముద్దు పెట్టి గుండెలకు అద్దుకొని అభిని ఊహించుకుంటూ సాంగు పాడుతుంది. బంగారు కొండ మరుమల్లె దండ మనసైన అండ నువ్వేరా, కనుపాప నిండా నీ రూపు నిండా నా బ్రతుకు పండ రావేరా, శాసించలేను నిన్ను చూడకుండా, జీవించలేను నిన్ను చేరకుండా, ఏకాంత సరసాలు సాయంత్ర సరదాలు హేమంత రాగాలు పలికించు ప్రియుడా, గోరంత విరహాలు కొండంత మురిపాలు జల్లంత జలసాలు జరిపించు గనుడా. అలా హారిక ఇంట్లో ఎవ్వరూ లేని కూని రాగాలు తీస్తూ ముసిముసిగా నవ్వుతూ తుల్లి తుల్లి పడుతూ అభి కోసం ఎదురుచూస్తుంది. ఆర్యన్ బయటికి వచ్చాడు. బార్లో కూర్చున్నాడు. అభి గురించి ఇన్ఫర్మేషన్ ఎక్కడెక్కడ నుంచి వస్తుంది అని అన్నీ బాగా ఆలోచిస్తూ వాళ్లకు వీళ్లకు ఫోన్లు చేస్తూ ఉన్నాడు. అభిని బ్యాడ్గా హారికాకి చూపించి ఆమె చేతులతోనే అతన్ని జైల్లో పెట్టించాక ఆమెను చేరాలి, అతని ప్రేమ చూపించాలి, అదే లక్ష్యంగా పెట్టుకొని అభి కోసం చాలా ప్రయత్నించాడు. అభి ఒక స్మగ్లర్ అని ఒకరు కూడా చెప్పటం లేదు. హారిక హైదరాబాదులో వర్క్ చేసినప్పుడు ఆమె పై ఆఫీసర్కి కూడా ఆర్యన్ ఫోన్ చేసి అడిగాడు. అతను అభిని ఆకాశానికి ఎత్తేస్తూ ఇంకా కాలేజీలో కంట్రోల్ చేసింది అభి ద్వారానే అని చెప్పుకొచ్చాడు. ఆ మాటలకు ఆర్యన్కి చిర్రెత్తిపోయి ఫుల్ బాటిల్ మందుని వాటర్ కలుపుకోకుండా తాగేశాడు. ఆఫీసర్తో నీకెంత అప్పజెప్పాడు డబ్బులు అని కోపంగా అన్నాడు ఆర్యన్. ఆఫీసర్ నవ్వుతూ నాకేం అప్పజెప్పలేదు. మొదటగా అభి పట్టించిన సరుకుని డిపార్ట్మెంట్కి అప్పగిస్తే అది సేఫ్గా చేరవలసిన చోటికి చేరుతుంది, కానీ దాన్ని ఎక్కడా తగలబెట్టిన దాఖలు అనిపించలేదు. ఏ వ్యవస్థలోనైనా మంచి చెడు ఉంటుంది. అలానే మన డిపార్ట్మెంట్లో ఉంది, అన్ని డిపార్ట్మెంట్లలో ఉన్నది. అతను ఏదో అతని స్వార్థానికి స్మగ్లర్గా కాలేదు. మన డిపార్ట్మెంట్కి హెల్ప్ చేస్తూనే దానివల్ల నష్టపోయిన వాళ్ళ కోసం అతను చాలా మారాడు. ఆర్యన్, నీకు ఒక విషయం చెప్పనా? మనం ఇంత ట్రైనింగ్ తీసుకొని పట్టుకోవాలి అని ఫెయిల్ అవుతాం. నేనిప్పుడు ఒక్క మాట అభికి చెప్తే మీరిప్పటి వరకు సాధించలేనిది ఒక్క 2 రోజుల్లోనే ఒక మగాడిగా సాధిస్తాడు. చెప్పనా? చెప్పు అన్నాడు. ఆర్యన్కి కోపం వచ్చి సెల్లుని నేలకేసి కొట్టాడు.
హారిక అభిని ఇష్టపడ్డట్టుగా అతని మీద ఆమె ప్రేమను చూపిస్తుంటేనే ఆర్యన్కి అభిని ఎలాగైనా స్మగ్లర్గా చూపించాలి అనుకున్నాడు. తన ప్రయత్నంగా తాను ఇలా చేశాడు. అయినా కానీ హారిక అభి గురించి ఎలా మాట్లాడుతుందో వాళ్ళ డిపార్ట్మెంట్లో వాళ్ళు కూడా అలా మాట్లాడటం సహించలేకపోయాడు. కోపంతో బాగా తాగేసి హారిక నాకు కావాలి, హారిక తన పక్కన ఉంటే ఇద్దరూ చాలా కేసులు సింపుల్గా డీల్ చేయగలరు. అలాంటి హారిక అభి పక్కన ఆర్యన్కి అస్సలు నచ్చట్లే. అభిని ఎలాగైనా హారిక దృష్టిలో బ్యాడ్ చేయాలి, లేదా హారికని ఎలా దక్కించుకోవాలి అని ఇంటికి పయనం అయ్యాడు. హన్సిక బయలుదేరిన దగ్గర నుంచి చాలా భయపడుతుంది. తండ్రి తోడు లేకుండా ఎప్పుడూ బయటికి వచ్చిన అమ్మాయి కాదు. అలాంటి అమ్మాయికి పెళ్లి తర్వాత జీవితం విషాదంగా అయిపోవటంతో చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. అఖిల్ దగ్గర తండ్రి వదిలినప్పుడు చాలా భయపడింది. కానీ అన్నగా అఖిల్ ఆమెకు చాలా ధైర్యాన్ని నింపి చాలా మోటివేట్ చేశాడు. అలా తను వర్క్లో బిజీ అవుతుంది. తర్వాత అభితో వర్క్ చేసినా కానీ ఆమెకి ఏ రోజు కూడా ఏ ఇబ్బంది అనిపించలేదు. కానీ ఇలా ఒంటరిగా అది ఫ్లైట్లో అక్కడికి వెళ్ళే వరకు అభి ఉంటాడు అని ధైర్యంగా అఖిల్ చెప్పినా కానీ ఉంటే ఓకే, లేకపోతే అనే ఆమె భయం ఆమెను మరీ కృంగదీసేస్తుంది. అటువంటి సిచ్యువేషన్లో ఎయిర్పోర్ట్లో కష్టంగా దిగి బిడియం బిడియంగా వస్తుంది. ఎప్పుడు తల ఎత్తి చూడని ఆమె అభి కోసం ఆమె కళ్ళు వెతుకుతున్నాయి. అభి కరెక్ట్ టైంకి వచ్చేవాడు. కానీ కాస్త ట్రాఫిక్ ఎక్కువగా ఉండి హన్సిక కంటే ముందుగా ఉండలేకపోయాడు. హన్సికకి అభి కనిపించక కొత్త ప్లేసు, ఆమెకు గుండె ఎంత స్పీడుగా కొట్టుకుంటుంది అంటే ఆమెకే తెలియదు. భయంతో ఆమె ఒళ్ళు మొత్తం తడిచిపోతుంది. కాటన్ చున్నీ కనుక ఆమె చెమటలను తుడుచుకోవటానికి కంఫర్ట్గా ఉంది. కానీ చూసేవారికి అంత చల్లని ప్లేస్లో ఒక అమ్మాయి అలా ఏంటి అని వింతగా చూస్తున్నారు. వాళ్ళు అలా చూస్తుంటే హన్సిక ఇంకా భయంగా ఉంది. అలా ఆమె గుండె ఆగిపోతుందేమో అనే క్షణాన అభి పరుగున లోపలికి వచ్చాడు. అభిని చూడగానే హంసికకి కొండంత ధైర్యం వచ్చి పరుగున వచ్చి గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తూనే ఉంది. అతను అప్పుడు కనిపించకపోతే ఆమె బయటికి ఎటు వెళ్ళాలి, ఏం చెయ్యాలి అని కన్ఫ్యూజన్తో గుండె ఆగిపోతుందేమో అనిపించింది. ఆ టైంలో అభి కనిపించగానే మనవాళ్ళు అనే ఒక భరోసాతో ఏ కల్మషం లేకుండానే భయంతో మాత్రమే అభిని హగ్ చేసుకుంది. అభి కూడా ఏ కల్మషం లేకుండా ఒక్క 5 నిమిషాలు ముందు వచ్చి ఉంటే అయిపోయేది. సారీ మా, ట్రాఫిక్ వల్ల టైంకి రాలేకపోయాను అని బాధగా చెప్తుంటే ఇన్ని రోజులు హన్సిక అభిని సార్ అని సంబోధించింది. అభి అయితే హన్సికాని ఏమని పిలవలేదు, పిలిచే అవసరం కూడా రాలేదు. కానీ ఈరోజు ఆమె వంటిపై ఉన్న చెమటలను చూసి తను ఎంత గుండె చెదిరిపోయిందో అని లాలనగా మా అనే వరకు హన్సిక తనను తాను అప్పుడు కంట్రోల్ అయ్యింది. వెనుకకు జరుగుతూ సారీ సార్ అన్నది. అభి నవ్వుతూ ఆడపిల్లలందరూ నా చిన్నపిల్లల్లాగా ఉండాలి అనగానే హన్సిక పెద్ద పెద్ద కళ్ళతోటి సార్ మీకిద్దరు భార్యలా అని ఆశ్చర్యంగా అడిగింది. అభి అదేంటి నీకెవరు చెప్పలేదా అని అంతకంటే ఆశ్చర్యంగా అన్నాడు. హన్సిక నేను వర్క్ గురించే అఖిల్ అన్నయ్యతో మాట్లాడేదాన్ని, కానీ ఎప్పుడూ ఫ్యామిలీ విషయాలు కనుక్కోలేదు. ప్రవల్లికతో మాట్లాడాను, కానీ మీరు తనకు అన్నయ్య అని మాత్రమే తెలుసు. మీకు ఇద్దరు భార్యలు అనే సంగతి తెలియదు. మీ ట్విన్స్ గురించి ఎక్కువ ప్రవల్లిక మాట్లాడేది. అలా మీకు భార్య పిల్లలు అనుకున్నా సార్ అన్నది. అభి రా చూద్దు నా పొట్టి రాక్షసిని, దాన్ని సముద్రంలో ఒంటరిగా వదిలేసినా కానీ ధైర్యంగా వస్తుంది, చూడటానికి ఎంత అమాయకంగా ఉంటుందో తెలుసా అని హారిక గురించి ముసిముసిగా చెప్పుకుంటూ హన్సికాని తీసుకొని వస్తున్నాడు. అలా అభి హారిక గురించి చెబుతూ ఈ రాత్రికి అభి ఉంటే తన ఇష్టం అన్నది కదా, పాపతో డ్రీంలోకి వెళ్ళిపోయాడు. అభి చక్కగా రెడీ అయ్యి మిర్రర్ ముందు తనను తాను చూసుకొని పెర్ఫ్యూమ్ ఫుల్లుగా కొట్టుకొని బెడ్ మీద కూర్చొని పాప కోసం వెయిట్ చేస్తున్నాడు. హారిక వాష్రూంలో నుంచి బాత్రోబోతో బయటికి వచ్చింది. బాబు ఆరాటాన్ని చూస్తూ అక్కడ పెట్టిన శారీని చూస్తూ వెయిట్ అన్నది. అభి అబ్బా నువ్వెంత రెడీ అయినా మొత్తం తీసేస్తాను కదనే, ఇప్పుడు అదంతా అవసరమా, ఇలా కూడా చాలా బాగున్నావు అంటూ లేస్తుంటే హారిక ఇగో మీరు ఇలా వచ్చారంటే నేను ఇస్తానన్నవి ఇవ్వను అన్నది. అభి నిన్ను చూస్తుంటే నాకేదో తేడాగా ఉంది, నువ్వు నిజంగా ఈరోజు నాకు ఫుడ్ పెడతావా అన్నాడు. హారిక చక్కగా శారీ కట్టుకొని జడ వేసుకుంటూ జడివానై నన్నే చేరుకొమ్మన్నాగా, నాలో శృతి మించుతోంది దాహం, ఒక్క పాన్పుపై పవలిద్దామా, కసికసి పందాలెన్నో కాసి నన్ను జయించుకుంటే నా సర్వస్వం అర్పిస్తానుగా అనగానే పాప మంచి హుషారులో ఉంది, ఈరోజు అతను లేచిన వేళ విశేషం చాలా బాగుంది, హారిక కరుణిస్తుంది అనేసి అందంగా కనిపిస్తున్న హారిక దగ్గరికి వెళ్ళి ఆ టేబుల్ మీద ఉన్న పువ్వులను తీసి హారిక జడలో పెడుతూ వాటిని గట్టిగా స్మెల్ చేసి ఆ పూల మత్తుకి హారికని వెనక నుంచి గట్టిగా హగ్ చేసుకొని ఇక మన మధ్య యుద్ధం ఆగేదే లేదు అంటూ అభి హారికనే ఎత్తుకుని గిరగిరా తిరుగుతూ బెడ్పై దొర్లించి ఆమెపై చేరుతూ.
బెనర్జీ అనుకున్నాడు కదా, ఆ విశాలమైన నుదురుపై పెదవులు నిలపని మగాడు ఉండలేడు అని. ఆ మగాడు అభి కనుక ఆమె నుదురుపై అభి పెదవులు అలా వాలగానే హారిక మత్తుగా కళ్ళు మూసింది. కలువలాంటి కళ్ళు మూసి కనుగుడ్లు పెద్దగా కనిపిస్తుంటే ఆ రెప్పలపై అభి ముద్దాడి ముక్కెరపై కూడా అది నొచ్చుకుంటుందేమోనని ముద్దు పెట్టి ముచ్చటగా ఉన్న చిట్టి పెదవులను అందుకున్నాడు. అభి అందుకునే వరకే కాలం వాళ్లకు తెలిసింది. తర్వాత ఏం జరిగింది అనేది ఇద్దరికీ తెలియదు. విరహంలో ఉన్న అభి దేహం జడివాన కురిపించింది. హారిక సుతిమెత్తని దేహం తడిచి ముద్దయిపోతుంది. కాలం పరిగెడుతుంది, ప్రణయుద్ధం చేస్తుంది. గదిగోడలు వినసొంపైన గాజులు మువ్వల సంగీతాన్ని ముచ్చటపడి వింటున్నాయి. అభి ఉన్న విరహదాహంలో హారిక దేహం అల్లాడిపోతుంది. చీకటి కరిగిపోతుంది. దేహాలు అలసిపోయాయి. మోహాలు ఎప్పటికీ తీరవు కదా. అలా ఆదమరచి పడుకున్న వాళ్ళకి మేలుకంటూ రాలేదు. వరుణ్ ఆద్య లేచి కాఫీ తాగుతూ, ఆద్య అదేంటి హారిక అంటే దాని మొగుడు వచ్చాడు అని నైట్ నిద్రపోలేదు అనుకోవచ్చు, మరి ఆర్యన్ లేవలేదు ఏంటి అంటూ వరుణ్ణి ఒకసారి లేపరాదు అన్నది. వరుణ్, వద్దే తల్లి, ఆర్యన్ హారిక మీద చాలా ప్రేమను పెంచుకున్నాడు, కానీ అది ప్రదర్శించలేకపోయాడు. హారికకి చెప్పలేదు. హారికకి పెళ్ళైపోయింది అని జీర్ణించుకోలేక నైట్ ఎన్ని ఫుల్ బాటిల్స్ తాగాడో, మేలుకుంటే వాళ్లే లేస్తారులే కానీ మనం టిఫిన్ ప్రిపేర్ చేసుకుందాంరా అంటూ ఇద్దరూ కలిసి టిఫిన్ ప్రిపేర్ చేసుకొని తిన్నారు. 11 అప్పుడు హారిక మగతగా మేలుకొని చూసి, బాబోయ్ 11 అయింది. సడన్గా లేచి అభిని పిచ్చకొట్టుడు కొడుతూ, తమరు 11 గంటలకి ఎవరినో కలవాలి అన్నారు, 11 కూడా అయిపోయింది, కొంచెమన్నా సోయి ఉందా? అగుడుపడిన ముత్యాలమ్మ మొగుణ్ణి మింగింది అన్నట్టు మీరు నిద్రపోక నన్ను నిద్రపోనివ్వలేదు అని అరుస్తుంటే అభి, నీ దగ్గర రోజు ఉంటే అంత ఆత్రం ఉండకపోయేదే, 11 గంటలకు కలుస్తాను అన్న అతన్ని ఏదో ఒక టైంలో కలుస్తానులే కానీ నువ్వు రావే అంటూ హారికని లాగేసి బెడ్ మీద పడుకోబెట్టేసి మళ్ళీ తన మీద చేరిపోతుంటే హారిక, మీకు సిగ్గు అంటూ ఏమీ లేకుండా అయిపోతుంది. ఇప్పటి వరకు మనం బయటికి వెళ్ళకపోతే హన్సిక ఏమనుకుంటుంది, కొంచెమైనా బుద్ధి లేదు, తను అసలే భయస్థురాలు, అంతా కొత్త మనుషులు, లెగండి అంటుంటే అభి హన్సిక గురించి తెలిసినవాడు, తను ఎంత ఇబ్బంది పడుతుందో అనుకుని ముద్దు చేద్దాము అనిపిస్తున్న హారికని వదలబుద్ధి కాక వదలలేక వదిలాడు. హారిక త్వర త్వరగా ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చింది. హాల్లో టీవీ చూస్తూ వరుణ్ ఆద్య కొట్టుకుంటున్నారు. చుట్టూ చూసింది. హన్సిక ఎక్కడా కనిపించలేదు. హారిక ఆద్యతో, ఒసేయ్ మీరు తర్వాత కొట్టుకోండి కానీ హన్సిక ఏది అన్నది.
ఆద్య ఆశ్చర్యంగా చూస్తూ, హన్సికానా? హీరోయిన్ హన్సిక ఆమె హస్బెండ్ దగ్గర ఉంటుంది, ఇక్కడ ఎందుకుంటుంది? ఏమైనా కలగన్నావా అన్నది. హారిక తల కొట్టుకుని వచ్చి ఆద్య నెత్తి మీద ఒక్కటి పీకి, హన్సిక అభి పిఏ నిన్న ఈవినింగ్ వచ్చింది అంటే మీకు కనిపించలేదా అన్నది. ఆద్య, నేను మార్నింగ్ 6కే లేచాను, నాకు ఎవరూ కనిపించలేదు, ఆర్యన్ కూడా ఇంతవరకు లేవలేదు అనగానే హారిక, ఆర్యన్ వచ్చాడా? ఏడి ఆర్యన్ అన్నది. ఆద్య, అతని రూమ్లో అతను పడుకుంటాడు, నేను కూడా మార్నింగ్ లేచిన దగ్గర నుంచి చూడలేదు, ఇప్పటి వరకు ఎవ్వరూ లేవలేదు అని మీ అందరికీ ఏమైంది అని ఆలోచిస్తున్నాము అంటుంటే హారిక, ఏడ్చావులే కానీ ఆ రూమ్లో ఆర్యన్ కాదు ఉన్నది, హన్సిక ఉన్నది, ఇప్పటి వరకు లేవలేదా అని హారిక ఆలోచిస్తుంటే వరుణ్ ఆర్యన్కి ఫోన్ చేశాడు. అది ఆర్యన్ గదిలో మోగుతుంది, వీళ్ళకి వినపడుతుంది. హారిక గుండె ఒక్కసారిగా ఆగినంత పని అయిపోయింది. హారికకి ఏమీ అర్థం కాక ఆర్యన్ తన గదిలో ఉన్నాడా మరి హన్సిక అని భయపడుతుంటే అభి బయటికి వచ్చి ఏమైంది అంటే హారిక, వీళ్ళు ఉదయం నుంచి హన్సికాని చూడలేదట, ఆర్యన్ కూడా చూడలేదట, ఆర్యన్ ఫోన్ తన గదిలో అని భయపడుతూ అన్నది. అభికి ఒక్కసారిగా భయం ముంచుకుని వచ్చింది. ఆర్యన్ గది తలుపు గట్టిగా కొడుతున్నాడు. వరుణ్ ఫోన్ చేస్తుంటే అది మోగుతుంది తలుపు. అభి అంతలా కొట్టినా కానీ తలుపు తెరుచుకోవటం లేదు అని లాక్ డోర్ బోల్ట్ పెట్టలేదు కదా, కంగారుగా అభి డోర్ తీశాడు. ఇంకేముంది, చూడకూడని సీను ఒకటి అభికి కనిపించింది. వాళ్ళు ఉన్నది 5th ఫ్లోర్లు. అభి అక్కడి నుంచి గ్రౌండ్ ఫ్లోర్లో పడి పోయినట్టుగా అనిపించింది. హారిక గుండె కూడా జారిపోయింది అక్కడ సీన్ చూసి. అభి ఒక్క పరుగున అక్కడికి వెళ్ళి బ్లాంకెట్లో ఉన్న ఆర్యన్ని ఒక్క తన్నుడు గట్టిగా తన్నాడు. ఆర్యన్ ఆ నొప్పికి హ్యాంగ్ ఓవర్ అయ్యున్నాడు కదా, తల పట్టేసినట్టుగా ఉన్న బాధగా లేచి ఎవడ్రా నన్ను తన్నింది అని అరుస్తూ కూర్చున్నాడు. అతను కూర్చోగానే అతను పొట్ట వరకు వచ్చిన బ్లాంకెట్ అక్కడ వాళ్ళని చూసి ఒక్కసారిగా హ్యాంగోవర్ అంతా దుబ్బేసింది. తను తాను చూసుకుని పక్కన చూడగానే ఆర్యన్ మైండ్ మొత్తం గిరా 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 తిరుగుతుంది. హన్సిక హన్సిక ఉన్న ప్లేస్లోకి హారిక హన్సిక ఉన్న ప్లేస్లోకి వెళ్ళి తనని ఎంత కదిపినా కానీ ఆమె అన్కండిషన్ అవుట్ ఆఫ్ స్టేషన్. హన్సిక పరిస్థితి చూసి హారిక, ఏమండి హన్సిక అస్సలు స్పృహలో లేదు అని భయంతో చెప్తుంటే అభి తల పట్టుకొని నైట్ క్వార్టర్కి వెళ్ళిపోదాము అన్న, ఈ దరిద్రుడు హాల్లో పడుకొని చస్తాడు, క్యారెక్టర్ ఉన్నవాడు అని చెబితే నమ్మాను అని అభి బాధగా వరుణ్ కార్ రెడీ చెయ్యి, పొట్టి హన్సికకి డ్రెస్సు వేసి డ్రెస్ త్వరగా వెయ్యి అని ఆర్యన్ని పిచ్చకొట్టుడు కొట్టాలి అని అతనికి ఉన్నది. కానీ ఇప్పుడు ఆర్యన్ని లాగితే ఆ బ్లాంకెట్ తొలగిపోతే ఇద్దరు ఏ పరిస్థితిలో ఉన్నారో అర్థమయ్యి అక్కడ టవల్ తీసి ఆర్యన్ మొహం మీద వేసి అభి వెళ్ళిపోయాడు. అభితోటి వరుణ్, ఆద్య కూడా బయటికి వచ్చారు. వాళ్ళకి ఏమీ అర్థం కావటం లేదు. అభి తల పట్టుకుని సోఫాలో కూర్చున్నాడు. అసలు హన్సిక పరిస్థితి ఏమిటి? ఆమెకున్న కష్టాలు సరిపోక ఆర్యన్ అలా ఎలా చేశాడు? ఏమీ అర్థం కాక అసలు అఖిల్కేం సమాధానం చెప్పాలి? ఒకదాని తర్వాత ఒకటి గుర్తొస్తుంటే అభి తల పగిలిపోతుంది. హారిక హన్సికకి డ్రెస్ వేద్దాము అన్నా అది పిచ్చి పిచ్చిగా చిరిగి ఉంది అని ఆర్యన్ని చాలా కోపంగా చూస్తూ తన గదిలోకి వెళ్ళింది ఒక నైటీ తేవటానికి. ఆర్యన్కి నైటు ఒకటి ఒకటి గుర్తుకు వస్తుంటే అసలు అలా ఎలా చేశాడు అతనికి అర్థం కావటం లేదు. అమాయకంగా వడలిపోయిన హన్సిక మొహం చూడగానే అతని గుండె పిండేసి రాత్రి ఎంతలా వేడుకుంది, అతను ఎంత నీచంగా మాట్లాడాడు, అవన్నీ తలుచుకుని ఆర్యన్కి ఆర్యన్ పైనే అసహ్యం అనిపించి అభి విసిరిన టవల్ చుట్టుకొని వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. హారిక హన్సికకి నైటీ వేసి ఎంత లేపినా లెగకపోతే బయటికి వచ్చి అభితో హన్సిక అస్సలు రెస్పాండ్ అవ్వటం లేదండి అని బాధగా అనగానే అభి హన్సిక దగ్గరికి వచ్చి ఆమెను ఎత్తుకొని హాస్పిటల్కి పరుగులు పెట్టారు. డాక్టర్ హన్సికాని చూసి టకాటకా ట్రీట్మెంట్ చేసి అభి హారికతో హన్సిక కండిషన్ చెప్తున్నాడు. తనకు ఫస్ట్ టైం, తనకిష్టంతో జరిగింది కాదు. ప్రస్తుతానికి తన ప్రాణాలకైతే ఏ ప్రమాదం లేదు, కానీ తను లేచాక రెస్పాండ్ అయ్యే తీరును బట్టి ఆమె కండిషన్ ఉంటుంది. గతంలో ఆ అమ్మాయి ప్రవర్తన ఎలా ఉండేది అని డాక్టర్ అడిగితే అభి, హన్సిక చాలా సెన్సిటివ్, ఒక్కతిగా ఎక్కడికి వెళ్ళలేదు. పెళ్లి జరిగిన ఫస్ట్ డేనే తన హస్బెండ్ చనిపోవటం వల్ల చాలా డిప్రెషన్లోకి వెళ్ళింది. ఇప్పుడిప్పుడే కొద్దిగా మన మనుషులు అంటే మాట్లాడుతుంది, కానీ పరాయి వాళ్లతో మాట కూడా మాట్లాడదు. ఇప్పుడు తనను ఇలా చేసిన వ్యక్తి ఆమెకు అస్సలు తెలిసిన వాడు కూడా తెలియని కూడా తెలియదు అని చాలా బాధగా చెప్తుంటే డాక్టర్, హో గాడ్, నాకు తన కండిషన్ డిఫరెంట్గా అనిపించి ఆమె గతంలో ఎలా ఉంది అని కనుక్కున్నాను. నాకు తెలిసి తను మేల్కొన్న పిచ్చిదన్నా అయిపోతుంది, లేదంటే తన జీవితం ఇలా అయిపోయింది అని జీవితాన్ని ముగించుకోవటానికి ప్రయత్నిస్తుంది. తాను బ్రతికినా కానీ ఆమె కండిషన్ని బట్టి ఈ సంఘటన తీసుకోలేదు. ఏదేమైనా తను మేలుకున్నాక తను ప్రవర్తించే తీరును బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది అని బాధగా చెప్పాడు.
అభికైతే పిచ్చ కోపం వస్తుంది. హారికాని, వరుణ్ణి, ఆద్యాని ముగ్గురిని అరుస్తున్నాడు. అటువంటి వాడితో ఆడపిల్లలుగా మీరు ఎలా డ్యూటీ చేస్తున్నారు అని. ఆద్య, ఆర్యన్ అలాంటి వాడు కాదండి, అసలు ఆర్యన్ అలా చేశాడంటే మాకే నమ్మబుద్ధి కావటం లేదు అని అంటుంటే హారిక, ఇంకా మనం పిచ్చిగా నమ్ముతున్నామే, ఆ రోజు ఫ్లాట్కు వచ్చేటప్పుడు కూడా నా రూమ్కి అమ్మాయిలు వస్తారు అనలేదు అని కోపంగా అన్నది. వరుణ్, హారిక, ఆర్యన్ అలా అన్నాడు కానీ ఒక్క రోజైనా కానీ వాడితో ఒక్క అమ్మాయినైనా చూసామా? మీకు నిజం చెప్పాలా? నిజం చెప్పనా? వాడు అలా మాట్లాడాడు కానీ వాడి లైఫ్లో కూడా ఒక్క అమ్మాయి కూడా లేదు. ఈ నెల రోజుల్లో వాడితో అప్పుడప్పుడు మందు తాగి చాలా విషయాలు తెలుసుకున్నాను. వాడికి కూడా అదే ఫస్ట్ టైం అని చెప్పాడు. హాయ్ బంగారాలు, యూట్యూబ్లో వచ్చిన మార్పులకి చాలా ఛానల్స్ దొబ్బేశాయి. ఉన్న ఛానళ్ళల్లో కూడా మీరు యాక్సెప్ట్ చేసిన సీన్లను యూట్యూబ్ యాక్సెప్ట్ చేయటం లేదు. చేసిన వర్క్ మొత్తం బూడిదలో పోసినట్టుగా అవుతుంది. ఆడియన్స్ని మెప్పించటానికి రాసే సీన్లు సంస్థకి నచ్చవు. వాళ్లకు నచ్చే సీన్లు రాస్తే ఆడియన్స్ ఆ వీడియోలను చూడరు. నేను అసలే నా పర్సనల్ చాలా కష్టాల కడలిలో ఉంది అంటే నా వర్క్ కూడా అంతకంటే కష్టాల కడలి అయింది. అసలే నాన్న హాస్పిటల్లో ఉన్నాడు అని చాలా హాలిడేస్ తీసుకున్నాను. వచ్చినాక పెట్టిన వీడియోలు కూడా రిమార్క్ వస్తున్నాయి. ఈ సీరియల్ కంప్లీట్ అయ్యే వరకు అయినా ఈ ఛానల్ ఉంటుందో దొబ్బుతుందో అర్థమైతే కావటం లేదు. ఇంత భయంతో వర్క్ చేయాలి అంటే చాలా కష్టం. అసలు నేను అంత వల్గర్ సీన్లు ఏం రాస్తున్నానో ఎంత చదివినా నాకే అర్థం కావటం లేదు. సడన్లీ ఛానల్ ఆగిపోతుందేమో అని ముందుగానే తెలియజేస్తున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి. మీ సపోర్ట్ ఉంటే మీలో ఉండాలనే ఉంది, కానీ గాడ్ గిఫ్ట్ ఎలా ఉంటుందో.